హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ రిటైర్డ్ ఉద్యోగులు అంటే విశ్రాంత ఉద్యోగులకు శుభవార్త అండి. గ్రాట్యుటీ హైక్ గురించినటువంటి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. గ్రాట్యుటీ అనేది పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు, అంటే ఒక నాలుగు లక్షలు ఎక్స్ట్రా గత పీఆర్సీలో రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. పెంచిన గ్రాట్యుటీని రెండు వేల ఇరవై రెండు జనవరి తర్వాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుంది అని అయితే చెప్పారు. కానీ రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటికి మధ్య పదవీ విరమణ చేసిన వారికి ఇది వర్తించదు. కాబట్టి కొంతమంది హైకోర్టులో వివిధ లాయర్ల ద్వారా వేసిన కోర్టు కేసుకు సంబంధించి సమాచారం అయితే ఇక్కడ ఉంది. గౌరవ హైకోర్టు లాయర్ రమేష్ గారు గ్రాట్యుటీకి సంబంధించి కొన్ని పిటిషనర్లను హైకోర్టులో దాఖలు దాఖలు చేశారండి. ఈ కేసు సంబంధించి వారు పిటిషనర్లకు సమాచారం ఇచ్చారు. ఈ సమాచారం ప్రకారంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసు వాదనకు వచ్చినది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున కౌంటర్ వేయవలసి ఉంది, అంటే వారు వాదన వినిపించవలసి ఉంది. రాష్ట్ర ప్రభుత్వము వాదన వినిపించలేదు. కేసును వేసవి సెలవుల తదుపరి వాయిదా వేసినట్టుగా తెలిపారు. ఈ కేసు పిటిషనర్లకు అనుకూలంగా వస్తుందని అన్నట్టుగా వారు తెలిపినట్టుగా సమాచారము. తదుపరి ఏం జరుగుతుంది అనేది సమాచారం లేదు. అయితే ఈ కేసుకు సంబంధించి ఉమ్మడి తూర్పు గోదావరిలో అర్హత గల ఉన్న వారందరూ నాతో సహా ఏపీఆర్ఈఏ పెన్షనర్ల రాష్ట్ర అధ్యక్షులు మరియు యూటీఎఫ్ మాజీ అధ్యక్షులు సత్యరాజు గారు ద్వారా హైకోర్టు గౌరవ సీనియర్ లాయర్ శ్రీ అప్పారి సత్యప్రసాద్ గారి ద్వారా అయితే కేసు వేయడం జరిగింది. సత్యరాజ్ గారుకి నిన్నటి రోజున కేసుకు సంబంధించి ఇచ్చిన సమాచారం ప్రకారంగా వేసవి సెలవుల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం వారి వాదనలు వినిపించలేదని, అంటే కౌంటర్ వేయలేదని అయితే చెప్పారు. లాయర్ గారు ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ కేసులన్నీ దసరా సెలవుల అనంతరం ఒక కేసుగా బెంచ్ మీదకు వచ్చినట్టు, బెంచ్ నెంబర్ కొరకు లాయర్లందరూ తరఫున ప్రయత్నం చేస్తున్నానని అయితే తెలిపారు. బెంచ్ నెంబర్ అలాట్మెంట్ జరిగితే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన కౌంటర్ వేయకపోతే ఏకపక్షంగా పిటిషనర్లకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉందని అయితే తెలిపారు. మొత్తంగా పిటిషనర్లకు అనుకూలంగా వస్తుందని అయితే భావిస్తున్నారు. సో మరి రిటైర్మెంట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రిటైర్ అయిన వారికి కూడా ఈ పెంచినటువంటి నాలుగు లక్షలు వర్తిస్తుంది అని చెప్పేసి, అంటే పన్నెండు నుంచి పదహారు లక్షలకు వర్తిస్తుందని అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి పెన్షనర్ కూడా ఈ ఈ టైంలో ఎవరైతే సో ఈ టైంలో ఎవరైతే రిటైర్ అయినా వాళ్ళకి కూడా వర్తించే అవకాశం అయితే ఉంది friends. Thank you for watching this video.